Hi friends, Rahul Gandhi పార్లమెంటులో ఎఫ్ పదాన్ని ఉపయోగించాడా? అత్యంత దారుణమైన బూత్ పదాన్ని చాలా అలవోకగా రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఉపయోగించాడు. ఒకసారి ఆ వీడియో షార్ట్ క్లిప్ చూపిస్తాను చూడండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
When they arrived, they suddenly realized that they were not fucking, uh, fighting Pakistan, they were fighting. When they arrived, they suddenly realized that they were not fucking, uh, fighting Pakistan, they were fighting. When they arrived, they suddenly realized that they were not fucking, uh, fighting Pakistan, they were fighting.
చూశారు కదా ఎంత అలవోకగా పదాన్ని ఉపయోగించాడో. పైగా మళ్ళా దాన్ని కవర్ చేయడానికి అన్నట్టు ఫైటింగ్ అన్న పదాన్ని రెండు మూడు సార్లు అంటూ, ఇంకా తర్వాత కూడా నేను స్పీచ్ చూశాను, ప్రయత్నం చేశాడు. అంటే ఎఫ్ బాంబును పార్లమెంటులో చాలా అలవోకగా రాహుల్ గాంధీ విడిచిపెట్టి అసలు ఏమీ జరగలేదు అన్నట్టు కవర్ చేశాడు. ఏంటిది అని ఒక యూజర్ ట్విట్టర్లో ప్రశ్నించాడు. అంతేకాకుండా మరొక యూజర్ ఏం రాశారంటే ట్విట్టర్లో, ఆపరేషన్ సింధూర్ అన్నది ఆపరేషన్ స్లిప్ టంగ్లా మారింది, never a dull day when Rahul speaks అని చెప్పి ఒక ఆయన పెట్టాడు. అంటే ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడాలి, కానీ ఆపరేషన్ స్లిప్ టంగ్ అయ్యింది పార్లమెంట్లో, అంటే ఎంత దారుణంగా పదాన్ని ఉపయోగించాడు అని. మరొకరు ఏం రాశారంటే, how do you almost say the F word in parliament and then pretend like it didn't happen, total embarrassment అని చెప్పి ఒక యూజర్ రాశారు. అంటే చాలా అలవోకగా ఎఫ్ వర్డ్ని పార్లమెంట్లో ఉపయోగించేశావు, అసలు ఏమీ జరగలేదు అన్నట్టు అసలు ఎలా నటించాడు రాహుల్, ఎంత ఎంబరాస్మెంట్ ఇది అని చెప్పి ఒకరు రాశారు. చూశారు కదండి, అసలు మామూలుగా మనం బయట మాట్లాడేటప్పుడు అన్పార్లమెంటరీ వర్డ్ అన్న పదం మనం ఉపయోగిస్తాం. ఎప్పుడైనా ఒక సమావేశంలో కానీ ఎక్కడైనా కానీ కొన్ని పదాలు దొర్లితే ఇది అన్పార్లమెంటరీ వర్డ్ అని చెప్పి చెప్తాం. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇది ఉపయోగించకూడని పదము అని. కానీ అక్కడ పార్లమెంటు అన్పార్లమెంటరీ అనే పదాలు ఉపయోగిస్తున్నారంటేనే పార్లమెంటులో అస్సలు ఉపయోగించనే ఉపయోగించినటువంటి పదాలవి, అటువంటి నీచమైన పదాలవి అని చెప్పడం. పార్లమెంటరీ అన్పార్లమెంటరీ అని చాలా క్యాజువల్గా మనం ఇంగ్లీష్లో ఉపయోగించినప్పటికీ పార్లమెంట్ అన్న పదాన్ని మనం వాడుతున్నామంటేనే దానికి ఎంత హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ ఉంది అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. అంత గొప్పనైన ప్రజా దేవాలయంలో పార్లమెంట్లో బూత్ పదాన్ని చాలా సులభంగా ఉపయోగించేశాడు. జనరల్గా అండి ఆయన పార్లమెంటులో అత్యంత గొప్పనైన పార్లమెంట్లో ఉన్నాను అనుకున్నాడా, లేకపోతే బ్యాంకాక్ బార్లో ఉన్నాను అనుకున్నాడా, నాకైతే అర్థం కాల. సరే, అంతకుముందు ఆయన బ్యాంకాక్లో బార్ల వెంట తిరిగాడు అన్న విషయము ప్రస్తుతం భారతీయ జనతా పార్టీతో దూరంగా ఉండి కాంగ్రెస్తో ప్రస్తుతం రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉన్న ఉద్ధవ్ థాకరే ఒకానొకప్పుడు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నప్పుడు ఆయన్నే బయట పెట్టాడు ఉద్ధవ్ థాకరే రాహుల్ గాంధీ వ్యవహారాలు. సో Rahul Gandhi ఆ పదాన్ని అంత సులభంగా అలవోకగా ఉపయోగించాడంటేనే మామూలుగా విడిగా ఉన్నప్పుడు తన పక్కనున్న వాళ్లతో చాలా సులభంగా ఆ పదాన్ని ఉపయోగిస్తాడని చెప్పి అర్థం. లేకపోతే అంత అలవోకగా బ్రెయిన్లో నుంచి రాదు. జనరల్గా ఒక పదాన్ని, ఒక బూత్ పదాన్ని కానీ అలా ఉపయోగించాలంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు పార్లమెంట్లో అసలు ఉపయోగించనే ఉపయోగించరు. బయట అయితే చాలా క్యాలిక్యులేటెడ్గా ఉపయోగించకుండా ఉండే ప్రయత్నం చేస్తారు, అవునా కదా? సో ఇది జరిగింది అన్నట్టండి. ఇంకొకటి చెప్తాను. నేను నిన్న నరేంద్ర మోదీ గారి ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించాను. దాంతోపాటు నేను చెప్పాను మీకు, మీరు కొన్ని గూట్లే, బట్టెబాజ్, బేకార్ ఇలాంటి పదాలు వాడుకుంటూ నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఆన్సర్ను అర్థం చేసుకోండి, సూపర్గా కనెక్ట్ అవుతుంది, మోదీ గారు ఏ రేంజ్లో స్ట్రాంగ్ డోస్ ఇచ్చారో అని చెప్పాను. దానికి కారణము ఏమిటి అని అంటే, ఇగో రాహుల్ గాంధీ చాలా అలవోకగా పార్లమెంట్లో ఉపయోగిస్తున్నటువంటి పదాలు ఒకటి. రెండోదండి, నిన్న నేను మోదీ గారి ఉపన్యాసాన్ని తర్జుమా చేస్తూ మధ్య మధ్యలో మీరు ఈ వాక్యాల ముందు గూట్లే, బట్టెబాజ్, బేకార్ అని ఉపయోగించుకోండి అని చెప్తే ఎవరు ఏం పెద్దగా ఫీల్ అవ్వలేదు. కానీ ఒకే ఒక్క వ్యక్తి మాత్రం ఫీల్ అవుతున్నట్టు కామెంట్ రాశారు మనకు. మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ, మహిళలు కూడా ఉన్నారని తెలుసుకోండి, ఈ టైప్లో నాకు కామెంట్ రాశారు. ఏమండి, ఆ పదాలు ఏవి కూడా బూతు పదాలు కావు. మీకు కాస్త హైదరాబాద్ భాష మీద, ఉర్దూ భాష మీద అవగాహన ఉంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఏ ఒక్కటి కూడా బూతు పదం కాదు. బేకార్ అన్న పదం ఏంటండి? పనికిరానివాడు, పనిపాట లేనివాడు, మూర్ఖుడు, పనికిమాలినవాడు అన్న అర్థం బేకార్ అంటే. ఈవెన్ తెలంగాణకు సంబంధించిన నిఘంటువు తీసుకొని చూసినా మీకు కనిపిస్తుంది, ఉర్దూ నిఘంటువులో కూడా మీకు కనిపిస్తుంది బేకార్ అన్న పదం. బట్టెబాజ్ అన్న పదం ఉంది. బట్టెబాజ్ అంటే ఏంటండి? మోసగాడు అని చెప్పి అర్థం, కుట్ర చేసేవాడు అని చెప్పి అర్థం. కాంగ్రెస్ పార్టీ అదే చేస్తోంది కదా, పార్లమెంట్లో కుట్ర చేస్తోంది, మోసం చేస్తోంది, అసలు నిజాలు పక్కకు వెళ్ళిపోయేలాగా ప్రయత్నం చేస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భారతదేశం సక్సెస్ అయితే సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయ్యింది అని చెప్పి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ, మోసపూరితమైన పార్టీ. అందుకనే బట్టెబాజ్ అన్నటువంటి పదం పెట్టాను అక్కడ, వాడుకోండి అని చెప్పాను. స్పష్టంగా మీరు నిఘంటువు తెరిచి చూస్తే బట్టెబాజ్ అన్న పదం ఉంటుంది. చాలా ఓపెన్గా సాహిత్యంలో కూడా వాడతారు మోసగాడు అని చెప్పడానికి. ఈవెన్ బేకార్ అన్నటువంటి పదాన్ని కూడా ఉపయోగిస్తారు, పనికి మాలినవాడు, పనికిరానివాడు అని చెప్పడానికి. ఇక గూట్లే అనే పదం ఉంది. నిజానికి ఆ పదం ఎక్కడా కూడా నిఘంటువులో లేదు, తెలుగు నిఘంటువులోనూ లేదు, తెలంగాణ నిఘంటువు విడిగా తీసుకొని చూసినా ఉండదు, ఆంధ్ర నిఘంటువు విడిగా తీసుకొని చూసినా ఉండదు, రాయలసీమ పదకోశం దానికి సంబంధించిన నిఘంటువులో ఉండదు, ఉర్దూ పదం కాదు, ఎక్కడా ఉండదు అది. మరి ఏంటి ఆ పదం అంటే, సినిమా వాళ్ళు ఐదరు సృష్టించిన పదమన్నా అయి ఉండాలి, లేదా సమాజంలో కొంతమంది ఉపయోగిస్తున్నటువంటి పదాన్ని సినిమా వాళ్ళైనా వాడి ఉండాలి. జల్సా సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు సునీల్ మీద ఉపయోగిస్తారు ఆ పదాన్ని. మొత్తం అంతా చెప్పి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు గూట్లే అన్న పదం ఉపయోగిస్తే ఆ చెప్పిన విషయాలన్నీ వదిలేసి సునీలు ఇంతకీ గూట్లే అంటే ఏంటండి అంటాడు. అప్పుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు అంటారు, అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైలాగ్ అనమాట. చెప్పిన విషయాలలో సారాంశాన్ని వదిలేసి అసలు పాయింట్ అంతా వదిలేసి పనికిమాలిన విషయాల గురించి అడుగుతారే ఇదేంటి అని, అలాంటి వాళ్ళని గుట్లేలు అంటారు అని చెప్పి ఒక వ్యాఖ్యానంలాగా డైలాగ్ కామెడీగా వస్తుంది. ఎగ్జాక్ట్గా అండి, మీరు పార్లమెంట్లో చూసినా కానీ నరేంద్ర మోదీ గారు, జైశంకర్ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు చాలా బాధ్యతాయుతంగా కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానాలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ వైపు నిలబడి పోరాటం చేస్తున్నట్టు పార్లమెంటులో భారత కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేస్తోంది. కాంగ్రెస్ పాకిస్తాన్తో కలిసి ప్రొపగాండా చేసే ప్రయత్నం చేస్తోంది. పాయింట్స్ అన్నీ చెబితే ఆ పాయింట్స్ అన్నీ వదిలేసేసి, అసలు విషయాలన్నీ వదిలేసేసి పనికిమాలిన విషయాల మీద కాన్సన్ట్రేషన్ పెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఫర్ ఎగ్జాంపుల్, అరే పాకిస్తాన్ వాళ్ళ ఎయిర్ బేసులు ఎన్ని కూలిపోయాయి, వాళ్ళ విమానాలు ఎన్ని ధ్వంసమయ్యాయి, ఎంతమంది తీవ్రవాదులు చచ్చిపోయారు, ఇది నువ్వు వేయాల్సినటువంటి ప్రశ్న. కానీ ఈ ప్రశ్న వేయట్లేదు, పనికిమాలిన ప్రశ్న వేస్తోంది. ఏంటో తెలుసా? ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు కూలిపోయాయి భారతదేశంవి, అవి చెప్పండి. మన యుద్ధ విమానాలు ఎన్ని కూలిపోయాయి అవి చెప్పండి అని అడుగుతోంది. ఎవరు అడుగుతారు జనరల్గా అవి? ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అది? శత్రువులకు ఇంట్రెస్ట్ ఉంటుంది. భారతదేశానికి ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళకి చాలా ఆసక్తిగా ఉంటుంది ఆ ప్రశ్న. ఈ ప్రశ్న కాంగ్రెస్ పార్టీకి చాలా ఆసక్తికరంగా ఉంది. స్పష్టంగా ఆల్రెడీ వారం రోజుల క్రితమే మన భారత national security adviser Ajit Doval గారు చెప్పారు, ఒక్కటంటే ఒక్క యుద్ధ విమానం కూడా మనది పాకిస్తాన్ భూభాగంలో కూలిపోయినట్టు శాటిలైట్ ఇమేజెస్ ఉంటే మాకు ఇవ్వండి, ఒక్క ప్రూఫ్ ఉంటే ఇవ్వండి చూద్దాం, పోనీ మన భూభాగంలో కూలిపోయినా వాళ్ళ భూభాగంలో కూలిపోయినా ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా. Point number one. Point number two, ఒక్క పైలట్ కూడా మనకు సంబంధించిన ఒక్క పైలట్ కూడా వాళ్ళకు దొరకలేదు, ఇది కూడా చెప్పారు. ఇది ఎవరు? మన భారత మిలిటరీలోని అత్యున్నత అధికారి మీడియా ముందు ఆపరేషన్ సింధూర్ గురించి నేరేషన్ ఇస్తూ ఆయన చెప్పారు, ఒక్క పైలట్ కూడా వాళ్ళకి దొరకలేదు అని. సో నీకు ఇక్కడే క్లారిటీ వచ్చేసేయాలి. కానీ మంచి మంచి విషయాలు, అవసరమైన విషయాలన్నీ వదిలేసేసి పనికి మాలిన విషయం పట్టుకొని వేలాడుతుంది. అందుకని గూట్లే అన్న పదం ఉపయోగించాం. సో ఇప్పుడు చెప్పండి అయ్యా, నేను నిన్న మోదీ గారి ఉపన్యాసాన్ని అనువాదం చేస్తూ ఈ పదాలు పెట్టి మోదీ గారు చెప్పిన వాక్యాల ముందు ఉతికారేసుకోండి కాంగ్రెస్ పార్టీని అని చెప్పాను నేను. ఎక్కడైనా మీకు బూతులు కనిపించాయా? ఇప్పుడు చెప్పండి, Rahul Gandhi F word గురించి ఏమంటారో చెప్పండి. బిగ్ బాస్ షోలోనే కొంతమంది ఎఫ్ వర్డ్ ఉపయోగిస్తే చాలా తప్పు అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళం మనం. అదొక భయంకరమైన బూతు పదం, చాలా దారుణమైన బూతు పదం, చాలా అలవోకగా ఉపయోగించాడు పార్లమెంటులో. అన్పార్లమెంటరీ వర్డ్ను పార్లమెంట్లో ఉపయోగించగలిగినటువంటి మహానుభావుడు షేజాదా రాహుల్ గాంధీ. ఇంక ఇప్పుడు చెప్పండి కాంగ్రెస్ భక్తులు ఏమంటారు? అది విషయం. ధన్యవాదాలు.